Polavaram ప్రాజెక్టును గత ప్రభుత్వం నాశనం చేసిందని ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడానికి నాలుగేళ్లు పడుతుందని అధికారులు తెలిపారని అన్నారు. ఇకపై ప్రాజెక్టును పరుగులు పెట్టిస్తామంటున్న మంత్రి నిమ్మలతో మా ప్రతినిధి Srinivas face to face.
Polavaram ప్రాజెక్టులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించిన తర్వాత అయితే ప్రాజెక్టు పైన ఒక స్పష్టత వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టు పూర్తి అవడానికి ఇంకా ఎంత సమయం పడుతుందో కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి అనేది కూడా మంత్రి ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అయితే దీనిపైన మంత్రి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఉన్నారు. సార్, నాలుగు సీజన్ల వరకు పూర్తయ్యే అవకాశం లేదు అనేది కూడా కొంత ముఖ్యమంత్రి కొంత ఆవేదనతో స్పష్టం చేసిన పరిస్థితి. అంటే పరిస్థితులు కారణాలు ఏమనుకుంటారు, అసలు ఎప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంటుంది?
ఓకేనమ్మా. ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రయారిటీ. ఎందుకంటే ఆయన రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలపాలనేటువంటి ఆయన ఆలోచనలో భాగంగా పోలవరం ప్రాజెక్టే అటువంటి వన్లో నిలపడానికి, అంటే సాగునీటి ప్రాజెక్టుల ద్వారా ఈ యొక్క గోదావరి జలాలు అంటే సంవత్సరంలో మూడు వేల టీఎంసీలు వృధాగా ఏదైతే గోదావరిలో కలిసిపోతూ ఉన్నాయో దాన్ని రాయలసీమకు ఉత్తరాంధ్రకు తీసుకురావడం ద్వారా సస్యశ్యామలం చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన విధ్వంస పాలనతోటి ఈ యొక్క పోలవరాన్ని కూడా ఏ రకంగా అయితే విధ్వంసం చేశాడో దాంతో ఈవేళ ఎంతో ఆవేదన, బాధ ఈవేళ ఆయన కలిగినటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ మీ మీడియా ద్వారా కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. ఈవేళ ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు ఎంతో కష్టపడి రెండు సీజన్లో మేము దాన్ని పూర్తి చేస్తే ఈవేళ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో మరి ఈవేళ ఆ డయాఫ్రమ్ వాళ్ళు నాలుగు చోట్ల మరి నష్టపోయి రిపేర్లకే నాలుగు వందల అరవై ఆరు కోట్లు అంటూ ఉన్నారు. కొత్తగా ప్యారలల్గా నిర్మాణం చేయాలంటే మరి తొమ్మిది వందల తొంభై కోట్లు అంటూ ఉన్నారు. ఎగువ దిగువ కాపర్ డ్యాములు చూస్తే ఐదు వందలు రెండు వందల యాభై కోట్లు ఖర్చు ఉంటూ ఉన్న ఖర్చు అయినటువంటి పరిస్థితి. మరి ఇంకా ఎక్కడికి ఇప్పుడు సీపేజ్ని ఇంకా మనం మనం ఇంకా క్వశ్చన్ చేయలేకపోతూ ఉన్నాం. మళ్ళీ శాండ్ కంపాక్ట్ చేయాల్సిన పరిస్థితి. అంటే ఈ రకంగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఏజెన్సీల్ని ఉన్న అధికారుల్ని ఉండి ప్రభుత్వం కనుక ఉండుంటే రెండు వేల ఇరవైకి ఈవేళ గోదావరి జలాలు అందేటువంటి పోలవరం ప్రాజెక్టుని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆ ఏజెన్సీల్ని వాళ్ళు అక్కడ పనిచేసే అధికారులని అన్నింటినీ కూడా ట్రాన్స్ఫర్ చేయడం రద్దు ఏదైతే చేశాడో దానివల్ల ఇంత ప్రాజెక్టుకి నష్టం కానివ్వండి విధ్వంసం కానీ జరిగినటువంటి పరిస్థితి. అంటే ఒక వ్యక్తి అంటే ఇటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా లేదా అని చెప్పి ఈవేళ ప్రజలే నిర్ణయం తీసుకోవాలి.
అధికారులతో సమీక్ష అనంతరం అంటే గత ప్రభుత్వంలో ఎంతవరకు జరిగింది అనేది ఏం తెలియదు సార్ అసలు మొత్తం?
ఏదైతే అధికారుల సమీక్ష మనం చూడడం జరిగింది, గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయి. ఈ ఐదు సంవత్సరాల పాలనలో రెండు శాతం కూడా ఎక్కడ పనులు పూర్తవ్వకపోవడం మాట నుంచి ఈ విధ్వంసం కూడా ఈ ప్రభుత్వం అంటే వీళ్ళు చెప్పట్లా, ఐఐటి హైదరాబాదే చాలా క్లియర్గా రిపోర్ట్ చేయడం జరిగింది నీతి ఆయోగ్ వాళ్ళకి. ఇది ప్రభుత్వ తప్పిదం. ఎందుకంటే రెండు వేల ఇరవైకి పూర్తవ్వాల్సిన ప్రాజెక్టు ఈ ఫైవ్ ఇయర్స్ పోయింది, మళ్ళీ ఇంకో ఫైవ్ ఇయర్స్ కూడా పడుతుంది. అది కూడా అన్ని సహకారం కేంద్రం కానీ ఇతరత్ర వాతావరణం అన్ని సహకరిస్తాయి. అంటే ఈ పది సంవత్సరాలు వెనక్కి పోలవరాన్ని నెట్టేసి ఇంత ప్రజాధనాన్ని ఈ రకంగా విధ్వంసం చేసిన వ్యక్తికి ప్రజాస్వామ్యంలో ఉండే హక్కు లేదు.
మొత్తానికి సంబంధించి కూడా అటు పోలవరం ప్రాజెక్టు విషయంలో అయితే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన తర్వాత అయితే కూడా కొంత స్పష్టత వచ్చింది. వచ్చే నాలుగేళ్ల తర్వాత పూర్తయ్యే అవకాశం ఉంటుందని కూడా కొంత చెప్తున్నారు. అయితే ఎప్పటికీ పూర్తవుతుంది అనేది కూడా ఇంకా స్పష్టత రాని పరిస్థితులు నెలకొన్నాయి. దీనికి అంతటికీ కూడా గత ప్రభుత్వము చేసిన విధ్వంసమే కారణం అనేది కూడా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. వీడిని ప్రసాద్ శ్రీనివాస్, Ten TV, Polavaram నుంచి.